Ligier Mini E V, అప్పట్లో నానో, ఇప్పుడు లిజియర్ లక్ష రూపాయల ఎలక్ట్రిక్ కారు రాబోతోంది. టాటా నానో టాటా నానో భారత ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా కలల కారు నానో అందరికీ సుపరిచితమే. రెండు వేల ఎనిమిదిలో కేవలం లక్ష రూపాయల ధరతో సామాన్యులకు సైతం అందుబాటులో ఉండేలా నానో కారు తీసుకురావడం అప్పట్లో సంచలన విషయానికి. ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు కూడా అదే. అచ్చం అదే తరహాలో ఇప్పుడు ఎలక్ట్రిక్ కారు భారత మార్కెట్లోకి రాబోతోంది. ఫ్రెంచ్ కంపెనీ లిజియర్ భారత మార్కెట్లో mini electric car Ligier Mini E V ను రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతోంది. ఇటీవల టెస్టింగ్ సమయంలో ఈ కారు భారత మార్కెట్లో కనిపించింది. రెండు సీటర్ మినీ ఎలక్ట్రిక్ కారు ఇది. చౌక ధరలోనే ఈ కారును తీసుకురానున్నట్లు మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. రూ. లక్ష ప్రారంభ ధరతో అందుబాటులోకి రానుందని నివేదికలు చెప్తున్నాయి. చవకైన ఎలక్ట్రిక్ కారు కోసం చూస్తున్న వారికి ఇదొక గొప్ప ఎంపిక. బైక్కు పెట్టే ధరతో ఎంచక్కా కారు కొనేసి నగర రోడ్లపై రైరై మంటూ దూసుకెళ్లొచ్చు. Ligier Mini E V features. రెండు సీటర్ మినీ ఎలక్ట్రిక్ కారు ఇది. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే అరవై మూడు కిలోమీటర్లు నుండి నూట తొంభై రెండు కిలోమీటర్లు వరకు ప్రయాణించవచ్చు. దీని పరిమాణం రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మిల్లీమీటర్లు పొడవు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మిల్లీమీటర్లు వెడల్పు, పదిహేను వందల నలభై ఒకటి మిల్లీమీటర్లు ఎత్తు. రద్దీ ప్రదేశాల్లో తిరిగే వారికి, తక్కువ పార్కింగ్ ప్లేస్ ఉన్న వారికి ఈ కారు అనుకూలంగా ఉంటుంది. ఈ ఎలక్ట్రిక్ కారుకు కేవలం రెండు డోర్లు మాత్రమే ఉంటాయి. పన్నెండు నుండి పదమూడు అంగుళాల చక్రాలను కలిగి ఉంటుంది. పది అంగుళాల touch screen infotainment system, Apple CarPlay, Android Auto support, power steering, automatic climate control with heated driver seat, corner A C vent వంటి ఇంటీరియర్ ఫీచర్లు ఇందులో చూడవచ్చు.